నమస్కారం. నా ప్రయాణం డైరీస్ ఛానల్ కు స్వాగతం. Mahabharatam ఇది కేవలం ఒక యుద్ధం కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన పోరాటం. ఇందులో ఎంతోమంది వీరులు ఉన్నారు, ఎంతోమంది శూరులు ఉన్నారు. కాని విధి ఆడుకున్న వింత నాటకంలో కన్నీటి గాథగా మిగిలిపోయిన ఒకే ఒక్క వీరుడు Karnudu. దానం అడిగితే ప్రాణాలను కూడా లెక్కచేయని దాత అతడు. స్నేహం కోసం ధర్మాన్ని కూడా ఎదిరించిన మిత్రుడు అతడు. సూర్యుడికి పుట్టిన కొడుకైన సూతుడి ఇంట్లో పెరిగిన దురదృష్టవంతుడు అతడు. అర్జునుడికి కృష్ణుడు తోడుగా ఉంటే కర్ణుడికి మాత్రం అతని దురదృష్టం తోడుగా ఉంది. పాండవులను గెలవడానికి Karnudu ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో అస్త్రాలను సంపాదించాడు. కాని అస్త్రాలేవి ఆఖరి క్షణంలో అతనికి ఉపయోగపడలేదు. ఎందుకు? కర్ణుడి చావు అర్జునుడి బాణం వల్ల రాలేదు. Karnudu చనిపోయింది అతనికి తగిలిన మూడు భయంకరమైన శాపాలు వల్లనే. అసలు ఆ శాపాలు ఎవరు ఇచ్చారు? ఒక బ్రాహ్మణుడు కర్ణుడిని ఎందుకు శపించాడు? స్వయంగా గురువైన Parashurama ఉడే తన శిష్యుడిని ఎందుకు శపించాల్సి వచ్చింది? అమాయకుడైన కర్ణుడిపై భూదేవికి ఎందుకు కోపం వచ్చింది? ఆ తల్లి ఇచ్చిన శాపం ఏమిటి? కురుక్షేత్ర యుద్ధంలో సరిగ్గా Karnudu చనిపోయే ముందు ఈ మూడు శాపాలు ఒకేసారి ఎలా పనిచేశాయి? ఈ రోజు మనం ఈ వీడియోలో కర్ణుడి జీవితంలోని ఆ చీకటి కోణాలను, ఆ మూడు శాపాల వెనుక ఉన్న కన్నీటి కథలను అత్యంత వివరంగా, లోతుగా తెలుసుకుందాం. గుండె ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ కథను చివరి వరకు వినగలరు. రండి, కాలచక్రంలో వెనక్కి వెళ్దాం. ద్వాపర యుగంలోని ఆ రోజులను మళ్లీ చూద్దాం. అధ్యాయం 1. కర్ణుడి సంకల్పం, విద్య కోసం వేట. కథనం మొదలవ్వాలంటే మనం కర్ణుడి బాల్యంలోకి వెళ్ళాలి. పుట్టుకతోనే కవచ కుండలాలతో పుట్టిన ఆ బాలుడు గంగా నదిలో కొట్టుకుంటూ వచ్చి అధిరథుడు అనే సూతుడికి దొరికాడు. రాధ అనే తల్లి అతడిని అల్లారుముద్దుగా పెంచింది. అందుకే అతడు రాధేయుడు అయ్యాడు. కర్ణుడికి చిన్నప్పటి నుండే విలువిద్య అంటే ప్రాణం. క్షత్రియులలాగా యుద్ధం చేయాలని, గొప్ప వీరుడు అనిపించుకోవాలని అతడికి కోరిక. కాని ఆ కాలంలో కులం అనే గోడ అతనికి అడ్డొచ్చింది. గురు ద్రోణాచార్యుడు కేవలం రాజకుమారులకు మాత్రమే విద్య నేర్పిస్తానని, సూతపుత్రుడికి నేర్పించనని తిరస్కరించాడు. ఆ అవమానం కర్ణుడి గుండెలో ఒక మంటను రగిలించింది. నన్ను తిరస్కరించిన ఈ లోకానికి నా విలువ ఏంటో చూపిస్తాను, ఈ ప్రపంచంలోనే గొప్ప విలుకాడు అనిపించుకుంటాను అని శపథం చేశాడు. అప్పుడు అతనికి గుర్తొచ్చిన ఒకే ఒక్క గురువు Parashurama ఉడు. క్షత్రియులంటే పడని Parashurama ఉడు బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పిస్తాడు అని కర్ణుడికి తెలుసు. అందుకే Karnudu ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. తన నిజమైన కులాన్ని దాచిపెట్టి తాను ఒక బ్రాహ్మణుడిని అని అబద్ధం చెప్పి Parashurama ఉడి దగ్గర చేరాలనుకున్నాడు. ఇదే అతని జీవితంలో మొదటి పొరపాటు మరియు మొదటి శాపానికి పునాది. అధ్యాయం 2. మొదటి శాపం, గురువు కంటతడి. Karnudu మహేంద్రగిరి పర్వతాల పైకి వెళ్లాడు. అక్కడ తపస్సులో ఉన్న Parashurama ఉడికి సాష్టాంగ నమస్కారం చేశాడు.
గురుదేవా, నేను భృగు వంశానికి చెందిన బ్రాహ్మణుడిని. మీ దగ్గర ధనుర్విద్య నేర్చుకోవడానికి వచ్చాను. దయచేసి నన్ను శిష్యుడిగా స్వీకరించండి అని అడిగాడు. Parashurama ఆ బాలుడి తేజస్సు చూసి ముచ్చటపడ్డాడు. అతనికి ఉన్న వినయం, నేర్చుకోవాలనే తపన చూసి సంతోషంగా శిష్యుడిగా చేర్చుకున్నాడు. రోజులు గడుస్తున్నాయి. Karnudu గురువుకి సేవ చేస్తూ అత్యంత కఠినమైన అస్త్రాలను, మంత్రాలను నేర్చుకున్నాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించే విధానాన్ని కూడా తెలుసుకున్నాడు. Parashurama కర్ణుడిని తన సొంత కొడుకులా చూసుకునేవాడు. కాని విధి మరోలా తలచింది. ఒకరోజు మధ్యాహ్నం వేళ Parashurama బాగా అలసిపోయి ఉన్నాడు. Karnudu గురువుగారిని తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. గురువుగారుగాక నిద్రలోకి జారుకున్నారు. అడవి మొత్తం నిశ్శబ్దంగా ఉంది. సరిగ్గా అదే సమయంలో వజ్రకీటకం అనే ఒక భయంకరమైన పురుగు అక్కడికి వచ్చింది. కొన్ని పురాణాల ప్రకారం ఇది ఇంద్రుడే పురుగు రూపంలో వచ్చాడని లేదా ఒక రాక్షసుడు అని చెబుతారు. ఆ పురుగు నేరుగా వచ్చి కర్ణుడి తొడ కింద దూరింది. అది నెమ్మదిగా కర్ణుడి తొడను కొరకడం మొదలుపెట్టింది. విపరీతమైన నొప్పి, పదునైన కత్తితో కోస్తున్నట్లుగా ఉంది. రక్తం ధారగా కారుతోంది. కాని Karnudu కదలలేదు. ఎందుకంటే తాను కదిలితే తన ఒడిలో నిద్రపోతున్న గురువుగారికి మెలకువ వస్తుంది. గురువుగారి నిద్ర పాడవ్వకూడదు అని ఆ భరించలేని నొప్పిని పళ్ళు బిగబట్టి భరించాడు. ఆ పురుగు తొడను తొలిచేస్తోంది. రక్తం వేడిగా ప్రవహించి Parashurama శరీరాన్ని తాకింది. ఆ వేడి రక్తం తగలగానే Parashurama కి మెలకువ వచ్చింది. లేచి చూసేసరికి అంతా రక్తసిక్తం. కర్ణుడి తొడ నుండి రక్తం వరదలా పారుతోంది. Parashurama ఆశ్చర్యపోయాడు. నాయనా, ఇంత భయంకరమైన బాధను ఎలా భరించావు అని అడిగాడు. అప్పుడు Parashurama కి ఒక నిజం అర్థమైంది. ఇంతటి శారీరక బాధను, రక్తాన్ని చూసి కూడా చలించకుండా ఉండటం కేవలం ఒక క్షత్రియుడికి మాత్రమే సాధ్యం. బ్రాహ్మణుడికి ఇంతటి సహనం, ఇంతటి కఠినమైన శరీరం ఉండదు. Parashurama డి కళ్లలో కోపం నిండిపోయింది. నిజం చెప్పు, నువ్వు ఎవరు? నువ్వు బ్రాహ్మణుడివి కాదు. నన్ను మోసం చేశావు కదూ అని గర్జించాడు. Karnudu భయంతో వణికిపోతూ కాళ్లమీద పడి నిజం చెప్పేశాడు. క్షమించండి గురుదేవా, నేను సూతపుత్రుడిని. విద్య మీద ఉన్న ఆశతో అబద్ధం చెప్పాను. అబద్ధం? గురువుతో అబద్ధం చెప్పడం మహాపాపం. Parashurama శాంత స్వరూపుడే అయినా మోసాన్ని సహించలేడు. ఆయన కర్ణుడిని చూసి ఇలా అన్నాడు. Karna, నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పి విద్య నేర్చుకున్నావు. గురువును మోసం చేసి పొందిన విద్య అవసరానికి పనికిరాదు. ఇదే నా శాపం. ఎప్పుడైతే నువ్వు నీ ప్రాణాలను కాపాడుకోవడానికి అత్యంత అవసరమైన పరిస్థితిలో ఉంటావో, ఎప్పుడైతే నీకు మృత్యువు ముంచుకొస్తుందో, ఆఖరి క్షణంలో నేను నేర్పించిన గొప్ప అస్త్రాల మంత్రాలన్నీ నీకు గుర్తుకురావు. నీ మెదడు మొద్దుబారిపోతుంది. నీ విద్య నిన్ను విడిచిపెడుతుంది.
ఆ మాట వినగానే కర్ణుడి గుండె పగిలింది. ఇది మామూలు శాపం కాదు, ఇది మరణ శాసనం. కాని గురువు మాట జరిగి తీరుతుంది. Karnudu కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది కర్ణుడి చావుకు మొదటి కారణం. అధ్యాయం 3. రెండవ శాపం, బ్రాహ్మణుడి ఆక్రందన. కాలం గడిచింది. Karnudu అంగరాజ్యం దొరకకముందు అడవుల్లో విలువిద్యను సాధన చేస్తున్న రోజులవి. ఒకరోజు దట్టమైన అడవిలో Karnudu వేటాడుతున్నాడు. అక్కడ వాతావరణం సరిగా లేదు. పొగమంచు దట్టంగా ఉంది. దూరంగా ఏదో జంతువు కదులుతున్న శబ్దం వినిపించింది. Karnudu అది ఒక క్రూర మృగం అనుకున్నాడు. గురిచూసి ఒక శబ్దహేది బాణాన్ని వదిలాడు. ఆ బాణం వేగంగా వెళ్లి ఆ జంతువుకి తగిలింది. కాని అక్కడ వినిపించింది జంతువు అరుపు కాదు, ఒక ఆవు యొక్క ఆర్తనాదం. Karnudu పరుగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి అతని గుండె ఆగిపోయినంత పనైంది. అది ఒక జింక కాదు, ఒక పులి కాదు, అది ఒక సాధువైన ఆవు. ఒక బ్రాహ్మణుడు ప్రాణప్రదంగా పెంచుకుంటున్న ఆవు లేదా లేగదూడ. కర్ణుడి బాణం తగిలి ఆవు విలవిలలాడుతూ కళ్లలో నీళ్లతో ప్రాణాలు వదిలింది. అక్కడే ఉన్న ఆ బ్రాహ్మణుడు పరుగెత్తుకుంటూ వచ్చాడు. తన బిడ్డలాంటి ఆవు చనిపోవడం చూసి తట్టుకోలేకపోయాడు. దుఃఖం కోపంగా మారింది. Karnudu చేతులు జోడించి, స్వామీ, నన్ను క్షమించండి. పొగమంచు వల్ల తెలియక చేశాను. ఇది ప్రమాదవశాత్తు జరిగింది. కావాలంటే మీకు వేల ఆవులను దానంగా ఇస్తాను అని బతిమాలాడు. కాని ఆ బ్రాహ్మణుడి కోపం చల్లారలేదు. ఓరి మూర్ఖుడా, ఒక అమాయకమైన నోరులేని జీవిని చంపేశావు. అది నిస్సహాయంగా ప్రాణభయంతో ఎలా గలగలా కొట్టుకుందో నువ్వు కూడా అలాగే చస్తావు. నా ఆవు ఏ తప్పు చేయలేదు. అది యుద్ధంలో లేదు, కేవలం గడ్డి మేస్తోంది. అలాగే నువ్వు ఎప్పుడైతే యుద్ధంలో అత్యంత నిస్సహాయ స్థితిలో ఉంటావో, ఎప్పుడైతే నీ మనసు ఏకాగ్రతను కోల్పోతుందో, అప్పుడు నీ రథం భూమిలో కూరుకుపోతుంది. నా ఆవులాగే నువ్వు కూడా నిస్సహాయంగా శత్రువు చేతిలో చస్తావు. Karnudu శిలావిగ్రహంలా నిలబడిపోయాడు. గురువు శాపం చాలదు అన్నట్లు ఇప్పుడు ఈ బ్రాహ్మణుడి శాపం కూడా తోడైంది. నిస్సహాయ స్థితిలో మరణం అనే మాట అతని మెదడులో మారుమోగుతోంది. ఇది కర్ణుడి చావుకు రెండవ కారణం. అధ్యాయం 4. మూడవ శాపం, భూదేవి ఆగ్రహం. ఇది చాలా మందికి తెలియని జానపద గాథల్లో మరియు మన తెలుగు పురాణాల్లో, ముఖ్యంగా DanaVeeraSooraKarna వంటి ఇతిహాసాల్లో ప్రముఖంగా వినిపించే కథ. ఇది కర్ణుడి దానగుణమే అతనికి ఎలా శాపంగా మారిందో చెబుతుంది. ఒకరోజు Karnudu తన రథం మీద వెళ్తున్నాడు. దారిలో ఒక చిన్న పాప ఏడుస్తూ కనిపించింది. ఆ పాప చేతిలో ఒక నెయ్యి పాత్ర ఉంది. ఆ పాత్ర నుండి నెయ్యి కింద నేలమీద ఒలికిపోయింది. Karnudu రథం ఆపి, పాపా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆ పాప భయపడుతూ, అయ్యా, మా సవతి తల్లి చాలా కోపిష్టి. ఈ నెయ్యి ఇంటికి తీసుకువెళ్ళకపోతే నన్ను కొడుతుంది.
ఇప్పుడు నెయ్యి మొత్తం మట్టిలో కలిసిపోయింది అని ఏడ్చింది. Karnudu నవ్వి, ఏడవకు తల్లి, నేను నీకు కొత్త పాత్రలో ఇంతకంటే ఎక్కువ స్వచ్ఛమైన నెయ్యిని ఇప్పిస్తాను అన్నాడు. కాని ఆ పాప ఒప్పుకోలేదు. నాకు ఆ నెయ్యే కావాలి, నేలమీద పడిన అదే నెయ్యి కావాలి, లేకపోతే మా అమ్మ నమ్ముదు అని మంకుపట్టు పట్టింది. కర్ణుడికి ఆ పాప మీద జాలివేసింది. ఎలాగైనా ఆమె ఏడుపు ఆపాలి అనుకున్నాడు. అప్పుడు అతను ఒక పని చేశాడు. తన బలమైన చేతులతో నెయ్యి పడిన ఆ మట్టిని దోసిలిలోకి తీసుకున్నాడు. తనకున్న శక్తి మొత్తాన్ని ఉపయోగించి ఆ మట్టిని గట్టిగా పిండాడు. Karnudu సామాన్యుడు కాదు కదా. అతని బలం ముందు మట్టి కూడా కరిగిపోయింది. ఆ మట్టిలో నుండి స్వచ్ఛమైన నెయ్యి చుక్కలు చుక్కలుగా ఆ పాప పాత్రలోకి జారింది. పాప సంతోషించింది. కాని అక్కడ మరొకరు బాధపడ్డారు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు భూదేవి. Karnudu ఆ మట్టిని అంత గట్టిగా పిండటం వల్ల భూదేవికి విపరీతమైన నొప్పి కలిగింది. ఆమె ఒక స్త్రీ రూపంలో అక్కడ ప్రత్యక్షమైంది, లేదా ఆకాశవాణిగా వినిపించింది. ఆమె కోపంతో ఇలా అంది, Karna, నీ దానగుణం గొప్పదే. ఒక చిన్న పిల్ల కోసం నువ్వు సాయం చేశావు. కాని ఆ సాయం కోసం నన్ను హింసించావు. నా శరీరాన్ని, మట్టిని ఇంత క్రూరంగా పిండావు. నా బాధ నీకు అర్థం కాలేదా? దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవించక తప్పదు. నువ్వు ఎప్పుడైతే నీ ప్రాణాలను కాపాడుకోవడానికి యుద్ధం చేస్తావో అప్పుడు నేను నీకు సహకరించను. ఈ రోజు నువ్వు నన్ను ఎలాగైతే గట్టిగా పట్టుకుని పిండావో ఆ రోజు నేను కూడా నీ రథం చక్రాన్ని అలాగే గట్టిగా పట్టుకుంటాను. నీ రథం చక్రం భూమిలో కూరుకుపోయేలా చేస్తాను. నువ్వు ఎంత బలం ఉపయోగించినా అది బయటకు రాదు. Karnudu నివ్వెరపోయాడు. తాను చేసింది మంచి పనే, కాని ఆ మంచిలోనే ఒక చెడు జరిగింది. ఆ పాపను నవ్వించడానికి భూతల్లిని ఏడిపించాడు. ఇప్పుడు ఆ తల్లే అతనికి శత్రువుగా మారింది. ఇది కర్ణుడి చావుకు మూడవ మరియు అత్యంత కీలకమైన కారణం. అధ్యాయం 5. శాపాలు ఫలించిన వేళ కురుక్షేత్రం. కాలం గిర్రున తిరిగింది. కురుక్షేత్ర మహాసంగ్రామం వచ్చింది. 17వ రోజు యుద్ధం. కర్ణుడికి అర్జునుడికి మధ్య భీకరమైన పోరాటం జరుగుతోంది. ఇద్దరూ సమానమే. ఒకరిపై ఒకరు అస్త్రాల వర్షం కురిపించుకుంటున్నారు. సరిగ్గా అప్పుడే ఆ మూడు శాపాలు మూడు పాముల్లా కర్ణుడిని చుట్టుముట్టాయి. మొదట భూదేవి శాపం. Karnudu అర్జునుడిపై పైచేయి సాధిస్తున్న సమయంలో అకస్మాత్తుగా అతని రథం యొక్క ఎడమ చక్రం భూమిలో కూరుకుపోయింది.
భూదేవి తన పగను తీర్చుకుంటోంది. రథం కదలడం లేదు. Karnudu రథం దిగి ఆ చక్రాన్ని పైకి లేపడానికి ప్రయత్నించాడు. అతని భుజబలం గొప్పది. మామూలుగా అయితే అతను కొండలను కూడా కదిలించగలడు. కాని ఆ రోజు భూమి ఆ చక్రాన్ని వదలడం లేదు. రెండవది బ్రాహ్మణుడి శాపం. రథం చక్రం ఇరుక్కుపోయింది. Karnudu నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. చేతిలో విల్లు లేదు. నేను రథం బాగ్చేసుకునే వరకు ఆగు అర్జున, ఇది ధర్మం కాదు అని అడిగాడు. కాని కృష్ణుడు ద్రౌపదికి జరిగిన అవమానం ధర్మమా? అభిమన్యుడిని చంపడం ధర్మమా అని ప్రశ్నించి అర్జునుడిని బాణం వేయమని ఆదేశించాడు. Karnudu అచ్చం ఆ బ్రాహ్మణుడి ఆవులాగానే నిస్సహాయంగా మృత్యువు కోసం ఎదురుచూస్తూ నిలబడ్డాడు. మూడవది మరియు చివరిది Parashurama డి శాపం. అర్జునుడు గాండీవం ఎక్కుపెట్టాడు. ఆంజలిక అస్త్రాన్ని సంధించాడు. Karnudu తనను తాను కాపాడుకోవడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాలనుకున్నాడు. కళ్ళు మూసుకుని మంత్రాన్ని జపించడానికి ప్రయత్నించాడు. కాని శూన్యం. అతని మెదడు మొద్దుబారిపోయింది. గురుగారి శాపం గుర్తొచ్చింది. ఆఖరి క్షణంలో నీకు విద్య గుర్తుకురాదు అన్న మాటలు చెవిలో మారుమోగాయి. ఎంత ప్రయత్నించినా మంత్రం గుర్తుకు రాలేదు. ఓ పక్క భూమి పట్టుకుంది, మరో పక్క విద్య వదిలేసింది, ఇంకో పక్క నిస్సహాయత ఆవహించింది. ఆ క్షణంలో సూర్యపుత్రుడు తన ఓటమిని అంగీకరించాడు. అర్జునుడి బాణం మెరుపులా దూసుకువచ్చింది. కర్ణుడి శిరస్సు తెగపడింది. ముగింపు. కర్ణుడి జీవితం మనకు ఒక గొప్ప పాఠం. ఎంతటి శక్తివంతుడైనా విధికి తలవంచక తప్పదు. అతను చేసిన చిన్న చిన్న పొరపాట్లు, తొందరపాటు నిర్ణయాలు చివరికి మరణశాసనాలుగా మారాయి. కాని ఎన్ని శాపాలు ఉన్నా Karnudu చరిత్రలో ఒక దానవీరశూర Karnudu గానే మిగిలిపోయాడు. చావు అతన్ని ఓడించి ఉండవచ్చు, కాని అతని కీర్తిని మాత్రం ఓడించలేకపోయింది. ఇదండి కర్ణుడి చావు వెనుక దాగ ఉన్న 3 భయంకరమైన శాపాల కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ అద్భుతమైన పురాణ గాథను మీ మిత్రులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం నా ప్రయాణం డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో గొప్ప కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. శుభం.